Hello friends, welcome to Kosta kitchen. ఈరోజు మీకు ఎంతో రుచికరమైన menthukura tomato curry ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా తక్కువ టైంలో చేసుకునే సులువైన పద్ధతి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మెంతికూర నాలుగు పెద్ద కట్టలు తీసుకుని ఆకులు వీడియోలో చూపించినట్లు తుంచుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి కడాయి స్టవ్ మీద పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కొంచెం వేడెక్కిన తర్వాత అర చెంచా జీలకర్ర, అర చెంచా ఆవాలు, అలాగే ఒక చెంచా పచ్చిశనగపప్పు వేసుకుని బాగా కలపాలి. ఇప్పుడు అందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు చిదిపి కడాయిలో వేసుకోండి. అలాగే రెండు ఎండుమిర్చి కూడా సగం తుంచి అందులో వేసుకుని బాగా కలపండి. అవన్నీ బాగా వేగిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకుని ఆ ముక్కలని ఇందులో వేసి బాగా కలపండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అందులో నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా కలపండి. ఏమండోయ్, ఒకటి గుర్తుపెట్టుకోండి, స్టవ్ని సిమ్లో పెట్టి కలపండి, లేకపోతే అన్నీ మాడిపోతే కూర బాగోదండి. ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు రెండు కరివేపాకు రబ్బలు తుంచి అందులో వేయండి. దీనివల్ల కూరకి మంచి రుచి వస్తుంది. రెండు పెద్ద సైజు టమోటాలని చిన్న ముక్కలుగా తరుక్కుని ఆ ముక్కలను ఇందులో వేసి బాగా కలపండి. టమాటాలు బాగా మగ్గే వరకు అలా కలుపుతూ ఉండండి. అవన్నీ బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెం పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, సరిపడా ఉప్పు వేసి బాగా కలపండి. ఈ కూర తినటం వల్ల షుగర్ పేషెంట్స్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఎముకలు కూడా బలంగా తయారవుతాయి. ఇప్పుడు ఆల్రెడీ కడిగి పెట్టుకున్న మెంతికూర అంతా ఇందులో వేసుకుని బాగా కలపండి.
అలా బాగా కూర దగ్గరకు వచ్చిన తర్వాత అందులో చిన్న గ్లాసులో సగం నీళ్లు వేసి బాగా కలపండి. ఇప్పుడు దాని మీద మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. కూర అంతా బాగా ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత అందులో కొత్తిమీర వేసి బాగా కలిపి దించేయండి. ఎంతో రుచికరమైన menthukura tomato curry రెడీ అండి. ఈ కర్రీ అన్నం, చపాతీ, పుల్కా, రోటీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయం చెప్పండి. Thank you for watching. Please like, share, subscribe Kosta Kitchen YouTube channel. Thank you. Thank you very much.